ఓం నమ శివాయ ఓ జనక మహారాజా ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పియుంటిని ఇంకను దీనిని గురించి ఎంత చెప్పిననూ తనివి తీరదు ఈ మాసమందు విష్ణువును పువ్వులతో పూజించిన ఎడల చంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును విష్ణు ఆర్చనంతరము పఠనము చేసినా చేయించినా వినినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు దీనిని గురించి మరొక ఇతిహాసమో చెప్పెదను శ్రద్ధగా ఆలకింపము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పదొడంగిరి పూర్వము దేశమున మందరుడను విప్రుడుగలడు అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచూ అక్కడనే భుజించు మధ్య మాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతివారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధనాధికములు ఆచారములు పాటింపక దురాచారుడై మెలుగుచుండెను అతని భార్య మహాసాధ్వి గుణవంతురాలు శాంతిమంతురాలు భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవముగా నించి విసుగుచెందక సకలోపచారములు చేయుచు పతివ్రతాధర్మమును నిర్వర్తించుచుండెను మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పని చేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగెను ఆఖరికి దానివలన కూడా పొట్ట గడవక పోవుటచే దొంగతనములు చేయుచో దారి కాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనమును వస్తువులను అపహరించి జీవించుచుండెను ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారినబడి పోవుచుండత అతన్ని భయపెట్టి కొట్టి ధనము అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాసచే వారిద్దరినీ జంపి ధనము మూటగట్టుకుని వచ్చుచుండెను సమీపముందున్న ఒక గుహ నుండి ఒకటి గాండ్రించుచూ వచ్చి కిరాతకునిపై పడెను కిరాతకుడు దానిని కూడా చంపెను కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను ఈ విధముగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచూ గ్రక్కుచు బాధపడుచుండరి మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామ స్మరణ చేయుచు సదాచారి వర్తినియై భర్తను తలుచుకుని దుఃఖించుచు కాలము గడుపుచుండెను కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి ఆద్యపాద్యాధులచే పూజించి స్వామీ నేను దీనురాలను నాకు భర్తగాని సంతతిగానీ లేరు నేను సదా స్మరణ చేయుచు జీవించుచున్న దానను కానా నాకు మోక్ష మార్గము ప్రసాదించుమని బ్రతిమాలుకొనెను ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి అమ్మా ఈ దినము కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము ఈ దినమును వృధాగా పాడు చేసుకోవద్దు ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు నేను చమురు తీసుకుని వచ్చదను నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని రావలియను దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలమును నీ వంతుగా గుణము అని చెప్పిన తోడనే ఆమె సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్లి శుభ్రము చేసి గోమాయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి రెండు ఒత్తులు వేసి రుషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేశాను అటు తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పాను ఆమె కూడా రాత్రంతయు పురాణమును వినెను ఆనాటి నుండి ఆమె విష్ణుచింతనతో కాలము గడుపుచూ కొంతకాలమునకు మరణించెను ఆమె చేత విష్ణుదూతలు వచ్చి విమానమెక్కించి వైకుంఠమునకు పోయేరి కాని ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వల్ల కొంచెము దోషము ఉండట మార్గ మార్గమధ్యమున యమలోకమునకు పోయేరి అచట నరకమందు మరి ముగ్గురితో బాధపడుచున్న తన భర్తను చూచి ఓ విష్ణుదూతలారా నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధపడుచున్నారు కానా దయ ఉంచి వారిని ఉద్ధరింపుడని ప్రాధేయపడెను అంత విష్ణుదూతలు అమ్మా నీ భర్త బ్రాహ్మణుడై స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు రెండోవాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనమాపహరించెను మూడవవాడు వ్యాఘ్రము వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మధ్య మాంసభక్షణ చేసినాడు గాన పాపాత్ముడైనాడు అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి ఆమె చాలా విచారించి ఓ పుణ్యాత్ములారా నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురునో కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా ఆ దూతలు అమ్మా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు ప్రమిద ఫలము కిరాతకునకు పురాణము వినుటవలన కలిగిన ఫలము ఆ విప్రునకు దారపోసినచో వారికి మోక్షము కలుగును అని చెప్పగా అందులకామె అట్లే ధారపోసెను ఆ నలుగురును ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళరి కావున ఓ రాజా కార్తీక మాసమున పురాణమును వలన దీపము వెలిగించటం వలన ఎట్టి ఫలము కలిగినో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పి ఏకాదశాధ్యాయము పదకొండవ రోజు పారాయణం సమాప్తం